మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Hi, hello, welcome to Telugu 70mm Goa channel. Present మనం అయితే ఫ్యాట్గా ఉన్నాము, ఫ్యాట్ ఫిష్ దగ్గర ఉన్నాం అనమాట. ఈ ఫ్యాట్ ఫిష్లో చాలా అంటే చాలా రకాలైన సముద్రంలో దొరికే చేపల దగ్గర నుంచి రొయ్యలు, పీతలు, ల్యాబ్స్టర్స్, చాలా రకాలైతే ఫుడ్ అయితే ఉంటుంది. ఆ ఫుడ్ టేస్ట్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం, అలాగే తయారు చేసే విధానం కూడా తెలుసుకుందాం. ఎంతమంది వచ్చారు ఏంటి అనేది చూసేద్దాం. Let's wait, start the game. మనకి తెలుగు వాళ్ళంటే చాలా ఇష్టం కదా, తెలుగు మాట్లాడే కొరియోగ్రాఫర్ అయినా. మీ ఏరియా సార్ మీరు?
బెంగళూరు.
బెంగళూరా? బెంగళూరు మూవీ చాలా చేశారనమాట. ఎలా ఉంది సార్ ఫ్యాట్ ఫిష్లో టేస్ట్?
యా, టేస్ట్ అంటే అద్భుతంగా ఉంది.
ఓకే,
అన్నీ మిక్స్డ్ ఇస్తారు.
ఫిష్ థాలియా ఇది?
క్రాబ్, ఫిష్ థాలీ తీసుకున్నాం.
ఓకే,
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా టేస్ట్ ఉంది, బాగా ఉంది. ఒక్కొక్కటి తినాలంటే నోరు ఊరుతుంది, నీళ్ళు వస్తుంది, బాగా ఉంది.
నూరు. అవునా? ఓకే,
అన్ని ఫిష్ ఐటమ్సే కదా, అంతా సముద్రం నుంచి వచ్చినవి.
అవును అవును,
రుచి మాత్రము, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది.
అద్భుతంగా ఉందా? ఏందన్న ఇది?
అది వచ్చేసి ఏమంటారు అది,
ఆలు చెప్పా?
చిప్పు.
చెప్ప దాంట్లో గుజ్జు బాగుంటుందా? మస్తుంది, సూపర్గా ఉందా?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
సో అన్నీ ఇస్తారు కదా వీళ్ళు, సలాడ్ దగ్గర నుంచి ఫిష్ దగ్గర నుంచి.
అవునవునవును, క్రాబ్ ఇస్తారు, ఫిష్ మూడు రకాల ఫిష్ ఇస్తారు, ఒక క్రాబ్ ఇస్తారు, ఒకటి ఇది ఇస్తారు.
ఓకే ఓకే, సూపర్.
ఫిష్ ఇది మాత్రం సూపర్గా ఉంది, ఇది మాత్రము
అవునా? సూపర్. అన్న కాస్ట్ ఎంతన్నా?
సూపర్గా ఉంది.
కాస్ట్ ఎంత?
కాస్ట్ 580 అనిపిస్తుంది.
580. తప్పేం లేదు, అన్ని రకాలు ఇచ్చి ఎంత మంచి ఫ్యాన్ వేసి అంత మంచి స్పోర్ట్స్.
580 ఫుల్ అన్ని రకాలు ఇస్తారు. ఫ్యాన్ వేసి. మేము Goa ఎక్కడొచ్చినారో ఇక్కడికి భోజనానికి ఇక డెఫినెట్గా వస్తాం, ఇక్కడికే వస్తారు.
ఓన్లీ ఇక్కడికే వస్తారా? ఓ అవునా?
టేస్ట్ మాది ఫేమస్ కూడా, Goa లో ఇది ఫేమస్గా ఉంటుంది.
ఓకే
రెగ్యులర్గా వస్తూ ఉంటాము. ఇక్కడ భోజనంగానే వచ్చాము ఇప్పుడు రోజు.
okay, thank you, super, all the best and బాగా enjoy చేయండి Goa.
Thank you, thank you, thank you, thank you.
Okay, English
నాకు పర్లేదు, టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది.
taste taste బాగుందా? ఓకే, మీరు?
టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుంది. ఓకే, హిందీ వచ్చా? ఓకే, తింటున్నారు, బాగా ఎంజాయ్ చేయండి, thank you. అలాగా ఇంకొకరిని వెళ్ళి అడుగుదాము how it is taste అని. Hi ma'am, how it is?
It's really good. I've enjoyed it completely.
You enjoyed it?
Yes.
Okay, have it, thank you. Present మనం ఫ్యాట్ ఫిష్ లో బీర్, ఇది చాలా famous beer. What is about history is there?
Oh yes,
This is a fat fish wheat beer by Sossegado. The special is the wheat is from Belgium and the hop barley, barley malt.
Belgium barley,
Yeah, barley malt. And the special of this beer is its flavor with Alfonso mango.
Alphonso mango.
Yeah, it's made in India.
Okay.
Okay, very nice.
Oh, very nice.
You should try.
Okay. Yeah, I drink this one only. This the best.
Okay. All right, cheers.
Yeah, ఇది గోవాలో ఫేమస్ బీర్ అంట. టేస్ట్ చేద్దాం. Yeah, cheers.
Cheers, cheers.
Very delicious, very flavour.
Yeah, yeah. Alfonso flavor, yeah.
How much?
180.
180.
Yeah.
అబ్బా, ఎంత ఫ్యాట్ ఫిష్ రిచ్ దాంట్లో just 180 rupees beer. Thank you for giving and so much of flavour it is.
Thank you, thank you, thank you. Thank you, thank you. All right. Yeah.
Thank you, thank you.
Thank you.
గోవాలో ఈ బీర్ ఎంత ఫేమస్, ఈ రెస్టారెంట్ కూడా అంతే ఫేమస్ అని ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది సెలబ్రిటీస్ యష్ కానీ, అలాగే ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, క్రికెటర్స్ అయితే చాలా మంది అయితే ఈ ఫ్యాట్ ఫిష్ వచ్చి విజిట్ చేస్తారు. చూడండి, చాలా మంది ఇక్కడికి వచ్చి ఆర్డర్ చేసి వెయిట్ చేస్తున్నారు. సో మెనీ ఆఫ్ వెయిటింగ్ అనమాట. ఇలాంటి రెస్టారెంట్ కంపల్సరీ రావాలి, మీరు కూడా రావాలి. నేను ఆల్రెడీ తిని రివ్యూ కూడా అడిగాను, తిన్న వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుందని చెప్పారు అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చాలా ఉంది, కిచెన్ ఉంది, కిచెన్ కూడా చూడడానికి లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇదే ఫ్యాట్ ఫిష్ యొక్క అద్భుతమైన కిచెన్ అనమాట. ఈ అద్భుతమైన వంటకాలన్నీ ఇక్కడి నుంచే అక్కడికి వెళ్తాయి అనమాట. ఇక చూసుకోవచ్చు, అందరూ తమ తమ పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. మన ముందు ఇక్కడ థాలీ పెడుతున్నారు. ఈ నడి తెలుసుకుందాం ఏంటి ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఏంటి ఏం తయారు చేస్తారు అనేది. మనకి ఎలాంటి ఐటమ్స్ అయినా బయట ఆర్డర్ చేసినప్పుడు ఈ మిషన్లో వస్తుంది అనమాట. ఇలా స్లిప్పులు పెడతారు. ఇవన్నీ ఏం మెనూ అనేది. Sir, what is this?
Fish thali.
Fish thali.
Yes.
Okay, this one
This one salad.
salad,
Yes. Sansa pineapple का।
sansa, pineapple, okay,
हाँ, ये भाजी बीन्स का।
beans का, ఓకే,
हाँ, और ये कड़ी है किंग फिश का।
King fish, okay
yes, सुरमई जो बोलता है उसका है।
okay,
और ये तीसरो,
wow.
ये तीसरो बोलता है इसको।
చూసుకోవచ్చు, ఆల్చిప్పలతో తయారు చేస్తారు, దాన్ని ఏదో అంటారు కర్రీ అదనమాట.
ये तिसरो खाने के लिए बहुत मज़ेदार है।
ఓకే, అంటే మనకి ఇక్కడ థాలీ అనేది చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. అలాగే సీలో ఏం దొరుకుతాయో అన్నీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. అందుకే ఈ ఫ్యాట్ ఫిష్ అనేది 2012లో స్టార్ట్ అయింది. చాలా అంటే చాలా ఫేమస్. ప్రత్యేకంగా ఆ లోబ్స్టార్స్, అలాగే స్క్రాప్ అంటే పీతలు, అలాగే సీ ఫుడ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాన్స్, అలాగే మనం ఒక వెజ్ థాలీలో అప్పడం, పప్పు, ఆవకాయ ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇంకోటి కూడా ఉంటుంది. మనం ఇండియన్స్ అంటే ఇండియన్స్, ఫారెన్స్ తింటా కూడా ఇక్కడ ఫ్రోక్ అంటే దాన్ని అనక్కర్లేదు, ఫ్రోక్ అనేది అందరికీ తెలుసు. అలాగే బీఫ్, అలాగే రెడ్ వైన్లో ఉడికిచ్చిన గొడ్డు మాంసం కూడా దొరుకుద్ది ఫారినర్స్ కోసం. మన తెలుగుకి చేపల పులుసు, పీతల పులుసు, పీతల ఇగురు, చేపల ఇగురు, అలాగే పీతలు ఫ్రై అనమాట. ఎంత పెద్ద పీత ఉంటుంది. అలాగే రొయ్యలాగా ల్యాప్టార్ అని ఒక ఉంటుంది కదా, ఆ ఫిష్ కూడా ఉంటుంది. ఇగో ఇక్కడ ఫినిష్ అయింది
नो, ये क्रेप है।
క్రాబ్.
यस, क्रेप।
ఓకే, ఇది పీతల కర్రీ, పీతలు, చేపలు, ఇదేమో ఆల్చెప్పు కర్రీ, ఇక్కడేమో టమాటా పికిల్, ఇదేమో సలాడ్, పచ్చి కూరగాయలు.
ये मैक्रोल बोलता है, बांगड़ा सुक्का बोलता है।
Okay, how much cost this one? Curry చేస్తున్నారు, చేపల కర్రీ. బాంగడా, బాంగడా ఫిషే మనకు కూడా హిందీ వచ్చేస్తుంది.
यस, ये बांगड़ा।
యా, ఫుల్ఫిల్ చేస్తారనమాట ప్లేట్ అంతా. యా, ఇది ఫిష్ థాలీలో ఫిష్ అనమాట. అది చాలా ఫ్రై చేసిన ఫిష్, అప్పుడప్పుడు వేడి చేసిన ఫిష్ మనకి ఇస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంది. యా,
ड्राई प्रॉन्स किसमूर, Dry prawns किसमूर बोलता है,
what? Okay, dry prawns fish prunes అంట, ఫిష్ మూన్, ఫిష్ మూన్ అంట.
किसमूर, किसमूर। या
రకరకాల పేర్లు పెడుతున్నారండి. వావ్, చాలా అంటే చాలా అందంగా ఉంది. భయ్యా, how much cost?
हाँ,
Cost rate
rate वो मुझे पता नहीं है, अभी उधर है।
okay, రేట్ అనేది బయట చెప్తారంట, వీళ్ళకి తెలియదంట. చాలా అంటే చాలా అందంగా ఉంది, అందంగా డిజైన్ చేశారు. This is called fish thali.
Yes, దీంతో ఫుల్ఫిల్ అయిపోయింది.
Finish.
థాలీ అంటే ఇలా వస్తుంది అని చెప్పి. అప్పడం is there? Yeah, అప్పడం కూడా ఉంది. ఇస్తా అప్పడం. ఫిష్ కూడా చాలా అంటే చాలా బిగ్, పెద్ద ఫిష్ అయితే ఉందన్నమాట. ఎస్, వెళ్ళిపోతుంది. ఎవరో తినడానికి ఎవరో పొట్ట లోపలికి వెళ్ళిపోతున్నాయి. నైస్. మీకు ఫ్యాట్ ఫిష్ వాళ్ళు బ్రాండింగ్ ఉండడానికి ఈ టీ షర్ట్లే వేసుకుని ఉండాలి, మొత్తం యూనిఫామ్ లో ఉంటది అనమాట. అలాగే మర్యాద కూడా చాలా రెస్పెక్ట్ఫుల్ గా ఉంటది అనమాట. Bye bye. <laughs> Okay, అలాగా fish thali is completed.
Yes.
Okay, ఔరే.
और जो आइटम उधर बन रहा है
Yeah, what he preparing?
वो chips, potato veggies, veggies,
What? Potato. Okay, veggies, potato veggies. This is called prawns pulao,
prawns tawa.
prawns tawa. This one, this is called avakaya pickle and this is called బంగాళదుంప. దీన్ని ఫారినర్స్ బాగా తింటారు. ఇగో దీనికి సలాడ్ కూడా పెట్టేశారు. వావ్, ఇవన్నీ ఒక దాంట్లోనే వేసేస్తున్నారు. వావ్, ఇంకా ఇంకా చాలా ఉంది, ఇంకా చాలా చేస్తారనమాట.
थोड़ा हेल्प
This one ఇది బిర్యానీ టైప్ అనమాట. ఇంకా లోపల ఏముందో చూద్దాం రండి. Yeah, what is this?
তোর কটা আছে?
King fish tawa. Okay, this one king fish tawa అనమాట. పీసెస్ మంచిగా మందులో భలే ఉంటాయి. అలాగే ఇలా రండి, ఇక్కడే ప్రిపేర్ చేస్తారు మొత్తం వంటకాలన్నీ. వెజ్ బిర్యానీ రైస్ ఇది ప్రిపేర్ చేస్తున్నాడు. దాంట్లో మనకి ఫిష్ గ్రేవీ అన్నమాట. వావ్, మొత్తం ఫిష్ గ్రేవీ అన్నమాట. మనకి గ్రేవీ ఎక్కువ అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసం fish gravy. What this one?
Fish curry, Goan fish curry.
Goan fish curry.
Yeah, mostly it's a famous in Goa.
Okay, it's very famous. Okay
This we always use for a guest. We are serving with the fish curry, thali, everything with go with this curry.
okay,
Special this Goan fish curry.
Goan fish curry is the special.
Same like similar Kerala.
Kerala.
Same like this one is kingfish tawa, rawa.
Okay, this one what is that? King fish tawa, rava,
Yeah, it's a semolina.
semolina. Okay
Semolina better, and with the masala we use and we put for a on the grill to bake.
okay, wow, it also very famous
This is a very famous in the Goan cuisine.
in Goa. Okay, oh nice.
Goan cuisine.
అందరూ తమ పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. అక్కడ ఆల్రెడీ ఒక డిష్ రెడీ అయిపోయింది, veg biryani. Yeah, this is called veg biryani.
Oh, my mic घातला त्याने.
Paneer Veg biryani అనమాట.
Mic घातला मग.
ఎవరికి వాళ్ళు చాలా బిజీ అనమాట, డిస్టర్బ్ చేయకూడదు. We doing all good things. ఇంకా బయటికి వెళ్ళిపోయి దీని అందాలు అనేది చూద్దాము. Let's go outside. లోపడైతే kitchen అదిరిపోయింది, అంబియన్స్ అయితే సూపర్, దద్దరిల్లించాడు, మామూలుగా లేదు. పార్కింగ్ కూడా ఎక్కడైనా గోవాలో పార్కింగ్ ఇబ్బంది అవుద్ది, కానీ ఇక్కడ మాత్రం పార్కింగ్కి కొదవే లేదు. సూపర్గా ప్లేస్ ఉంది, మంచిగా కార్లు వేసుకుని వచ్చేసేయండి, పెద్ద పెద్ద కార్లు. పార్కింగ్ కూడా ఫ్రీ. అలాగే మన పైన ములక్కాడ చెట్లు, పక్కన కొబ్బరి చెట్లు, వాతావరణం కూడా చాలా అదిరిపోయింది. నచ్చిన వంటకం నచ్చిన వాళ్ళతో నచ్చినట్టు తినే ఒక రెస్టారెంట్ ఏదైనా ఉంది అంటే ఫ్యాట్ ఫిష్ అనమాట. ఇంతవరకు సమాప్తం. మళ్ళీ ఇలాంటి రెస్టారెంట్లు మీరు చూడాలంటే Telugu70mm Goa ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము గోవాలో జరిగే మంచి మంచి కల్చరల్ కానీ అలాగే ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా కానీ మేము అయితే దాన్ని క్యాప్చర్ చేసి మీకు చూడడానికి అవైలబిలిటీ ఇస్తున్నాము యూట్యూబ్లో ఫ్రీగా. అలాగే ప్రతి గుడిని, ప్రతి చర్చిని, ప్రతి తెలుగు రెస్టారెంట్ని, ప్రతి దాన్ని మనం కవర్ చేస్తాం. ఇంకా గోవాలో మూల మూల గల్లీ గల్లీ ఎతికి ప్రతిదీ మీకు ఫుటేజ్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. అందుకని మీరు చూడటంతో పాటు వేరే వాళ్ళకు కూడా చెప్పండి. ఎందుకంటే Goa వస్తున్నారు అంటే మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఎత్తుక్కోకూడదు, అన్నీ మనమే మన ఛానల్లోనే ఉంటాయి. A to Z ఇప్పటి వరకు మీకు తెలియని కూడా దీంట్లో రికార్డ్ చేసి పెట్టడం జరిగింది. మర్చిపోకండి, షేర్ చేసిన వాళ్ళు చాలా మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, చూసిన వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. అలాగే మంచి కామెంట్ పెడితే మేము ఇంకా ఏం దీన్ని ఎలా చూపించాలి, ఇంకా ఏం కావాలి మీకు అనేది కూడా దీంట్లో పెడితే మాకు రీచ్ అవుద్ది. అంతవరకు state Yoon to Telugu 70mm Goa channel. Cameraman ప్రవీణ్తో Aditya signing off. Bye bye, we love you subscribers.